మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి. కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై నాలుగు వచనం. భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. కుమారుడా, ధైర్యంగా నుండుము. కుమారి, ధైర్యముగా నుండుము. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నాను. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. ప్రభువైన యేసుక్రీస్తు రానయ్యున్నాడు. నీ దుఃఖ దినములు సంపూర్తియగును. పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు అర్హత కలిగి నిత్య జీవమును చేపట్టుము. దేవుడు నీకు ఆదరణ ఆహ్లాదము దయచేయునుగాక. ఆమేన్.